నేచురల్ స్టార్ నాని హీరోగా, నిర్మాతగా బ్యాక్ టు బ్యాక్ సక్సెస్లని సొంత చేసుకుంటూ కెరీర్లో దూసుకుపోతున్నాడు. రీసెంట్గా బ్యాక్కొటేషన్ కోర్ట్ బ్యాక్కొటేషన్ మూవీతో నిర్మాతగా బిగ్ సక్సెస్ని అందుకోవడమే కాకుండా తన గట్స్కు ప్రశంసల్ని దక్కించేయుకున్నాడు. ఆ వెంటనే బ్యాక్కొటేషన్ హిట్ మూడు బ్యాక్కొటేషన్తో హీరోగా మరో బ్లాక్ బస్టర్ని తన ఖాతాలో వేసుకున్న నాని ఈ సినిమా వసూళ్లతో ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచారు. రికార్డు స్థాయి వసూళ్లతో హిట్ మూడు బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. ఈ జోషతోనే మరో వైల్డ్ యాక్షన్ డ్రామాతో ప్రేక్షకులని సర్ప్రైజ్ చేయడానికి రెడీ అయిపోతున్నాడు నాని. బ్యాక్కొటేషన్ దసరా బ్యాక్కొటేషన్తో తనని వంద కోట్ల రూపాయలు క్లబ్లో చేర్చిన యంగ్ డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలకు మరో ఛాన్స్ ఇచ్చాడు. ఈసారి ఓ కల్ట్ మూవీని వీరిద్దరు ప్రేక్షకులకు అందించబోతున్నారనే కామెంట్లు సర్వత్రా వినిపిస్తున్నాయి. శ్రీకాంత్ ఓదెలతో కలిసి నాని చేస్తున్న latest action drama backquotation the Paradise backquotation Sudhakar Cherukuri ఈ భారీ మూవీని నిర్మిస్తున్నారు. గ్లింప్స్తో హాట్ టాపిక్గా మారిన ఈ ప్రాజెక్ట్ త్వరలో షూటింగ్ ప్రారంభం కాబోతోంది. తెలంగాణ సికింద్రాబాద్ ఏరియాలో జరిగిన ఓ యథార్థ గాథని ఓ రైటర్ నవలగా రాశారు. దాని రైట్స్ తీసుకుని Srikanth Odela backquotation the Paradise బ్యాక్కొటేషన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. గ్లింప్స్లో రా కంటెంట్తో అందరినీ ఆశ్చర్యపరిచిన ఈ టీం సినిమాతో మరింత షాక్కు గురి చేయడానికి రెడీ అవుతోంది. ఇందులో నాని క్యారెక్టర్ మునుపెన్నడూ చూడని విధంగా సరికొత్తగా రాగా సాగుతుందని గ్లింప్స్తో అర్థమైంది. రెండు జడలు వేసుకుని విభిన్నమైన గెటప్తో నాని నటిస్తున్న ఈ మూవీలో హీరోయిన్ని ఇంతవరకు ఫైనల్ చేయలేదు. తాజాగా క్రేజీ హీరోయిన్ కాయదు లోహార్ని ఫైనల్ చేసినట్టుగా తెలిసింది. బ్యాక్కొటేషన్ డ్రాగన్ బ్యాక్కొటేషన్ మూవీలో కాయదు లోహార్ మరింతగా పాపులర్ కావడం తెలిసిందే. అదే నాని సినిమాలో అవకాశం పొందేలా చేసిందట. పలువురు కీలక నటీనటులు నటించనున్న ఈ మూవీకి మ్యూజికల్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందించబోతున్నాడు. గ్లింప్స్కి కోటిపైనే ఖర్చు చేసిన టీం ఈ మూవీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో స్పెషలిస్ట్గా మారిన అనిరుద్తో ఈ మూవీకి హైలైట్గా నిలిచే బీజేమ్స్ని చేయిస్తున్నారట. అంతేకాకుండా ఇందులో మొత్తం ఆరు పాటలుంటాయని, అవి కూడా సినిమాకు మరో హైలైట్గా నిలుస్తాయని ఇన్సైడ్ టాక్.